ఎరువులు, విత్తనాలు అరకొరగా సరఫరా. కామారెడ్డి జిల్లా కేంద్రంలో రైతుల భారీ క్యూ. బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారని ఆగ్రహం. అధికారులు అరకొర విత్తనాలు, ఎరువులు సరఫరా చేసి చేతులు దులుపుకుంటున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ కామారెడ్డి జిల్లా కేంద్రంలో గాంధీగంజ్లోని ఎరువులు, విత్తనాల కోసం రైతులు భారీ సంఖ్యలో క్యూలో నిల్చున్నారు. ఈ క్రమంలో స్వల్ప తోపులాట జరిగింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ వ్యవసాయ అధికారులు, పీసీ పీసీఎస్ సిబ్బంది కుమ్మక్కై జిలుగు విత్తనాల కృత్రిమ కొరతను సృష్టించి బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారని ఆరోపించారు. మండుటెండలో లైన్లో నిల్చొని తమను పట్టించుకునే వారు కరువు పట్టించుకునే వారే కరువయ్యారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. బుక్కులు, ఆధార్ కార్డులు. జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంతో పాటు నూకపల్లిలో రైతులు పచ్చిరొట్ట విత్తనాల కోసం సరఫరా కేంద్రాల వద్ద బారులు తీరారు. ఎండ వేడిమి తాళలేక క్యూ లైన్లలో పాస్బుక్లు, ఆధార్ కార్డు జిరాక్స్లను పెట్టారు. విత్తనాలు, ఎరువుల కొరత రావచ్చ రావచ్చనే అనుమానంతో ఎండలోనూ పడిగల్పులు కాస్తున్నారు.